M NEWS కి స్వాగతం. శ్రావణ పౌర్ణమి,రాఖీ పౌర్ణమి సందర్భంగా లోక కళ్యాణార్థం పిఠాపురం శ్రీరామ దత్తసాయి పీఠంలో దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వార్లకు విశేష పూజలు, అభిషేకాలు, హోమాలు, భక్తులచే సామూహిక వ్రతాలు ఘనంగా నిర్వహించారు. దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వార్లకు మహిళా భక్తులు రాఖీలు కట్టి ఆశీర్వాదాలు పొందారు. పిఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపాన గల శ్రీరామ దత్తసాయి పీఠంలో శ్రావణ పౌర్ణమిని పురస్కరించుకుని విశేష పూజలు, హోమాలు నిర్వహించారు. ముందుగా లక్ష్మీ గణపతి పూజ, దత్తాత్రేయ శ్రీపాద వల్లభ స్వామి వార్లకు విశేష పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అలాగే నవగ్రహ శాంతి హోమం, లక్ష్మీ గణపతి మహామృత్యుంజయం దత్త హోమాలు జరిపారు. అనంతరం భక్తుల చేత సామూహిక దత్తవ్రత కార్యక్రమం జరిపారు. కాగా రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని మహిళా భక్తులు దత్తాత్రేయ స్వామి వారికి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారికి రాఖీలు కట్టి ఆశీర్వాదాలు పొందారు. అనంతరం స్వామివార్లకు పల్లకి సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు, పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ శర్మ, చంద్రభట్ల, సుందర శర్మ, వింజమూరి సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భక్తులందరికీ, మన పీఠం యొక్క భక్తులందరికీ, మన తెలుగు రాష్ట్రాలకి, ప్రపంచానికి కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు ప్రతి నెల జరిగే కార్యక్రమాలన్నీ హోమాలు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి వచ్చి ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తుల మాటల్లోనే చెప్తున్నారు, అంటే మేము ఎన్ని చెప్పినా కదా ఈ పీఠంలో జరిగే కార్యక్రమాలు అన్ని శాంతులు, నవగ్రహ హోమాలు, అన్ని రకాల హోమాలు, యజ్ఞ యాగాదులు అన్నీ కూడా మేము ఉచితంగానే చేస్తున్నాం. రూము అన్నీ అవైలబుల్గా ఇస్తాం. మేము వచ్చి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా చేయించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా, కొత్తూరు గ్రామం నుంచి వచ్చాము. మేము అనుకోకుండా కూడా పూజ చేయించుకోగలిగాము. ఈ పూజా ఫలాన్ని కూడా పొందాము. ఈ మృత్యుంజయ యాగం కూడా చేశారు. అంతా బాగా చేశారు. పూజారులకి అందరికీ మా యొక్క నమస్కారాలు.
విజయనగరం జిల్లా ఎస్కోట మండలం నుంచి వచ్చాము మేము. ఇక్కడ దత్తాత్రేయుడు హోమం చేయించుకోవడానికి, అలాగే నవగ్రహ హోమం, అలాగే లక్ష్మీ గణపతి హోమం అన్ని రకాలుగా మాకు సహకరించి మా వేద పండితుల్లో అందరూ కూడా సమక్షంలో మాకెంతో బాగా జరిపిన వాళ్ళకి ఇక్కడ అన్ని రకాలుగా కూడా సహకరిస్తున్నటువంటి ఈ వేద పండితులు అందరూ కూడా ఈ మాలాంటి వాళ్ళు ఎంతో మందికి సహకరించి, ఇక ఎక్కడన్నా మనం చేయించుకోవాలంటే బోల్డ్ డబ్బు అవుతుంది, ఎన్నో వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలా. మీరు అనుకున్న అన్నీ కూడా మా పేద ప్రజలు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది చేయించుకోవాలనుకుని కూడా చేయించుకోలేకపోతున్నారు. వాళ్ళకి తెలుసు ఇలా చేయించుకుంటే ఇంత డబ్బు ఖర్చు అవుతుంది, మాకు చెబుతున్నారు జాతకరీత్యా మేము చేయించుకోలేకపోతున్నాం అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ మంచి సదవకాశం ఏంటంటే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు అనుకున్నట్టుగా శ్రీ దత్తసాయి శ్రీ దత్తసాయి పీఠంలో మీరు అనుకున్నట్టుగా అన్ని రకాల హోమాలు చేస్తున్నారు, శాంతులు చేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.